మనం ఇంతకుముందే బ్రెస్ట్ cancer గురించి మాట్లాడుకున్నాం కదా. సెకండ్ మోస్ట్ కామన్ cancer ఏంటి? Cervical cancer. మనకి cervical cancer రాకుండా ఉండాలంటే మనం రెండు పనులు చేస్తే సరిపోతుంది. ఒకటి హెచ్పివి వ్యాక్సినేషన్, రెండోది pap smear అనమాట. ఈ హెచ్పివి వ్యాక్సినేషన్ ఎలా వేసుకుంటారు అంటే తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు ఆడపిల్లలకైతే రెండు డోసులు సరిపోతాయి. అదే పదిహేను నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపల ఆడవాళ్ళకైతే మూడు డోసులు హెచ్పివి vaccine వేసుకోవాలన్నమాట. ఇది మీ దగ్గరలో gynecologist doctor దగ్గర ఎవరి దగ్గరైనా అవైలబుల్గా ఉంటుంది. సో మీ పేరు నమోదు చేసుకొని ఈ వీలైనంత త్వరగా హెచ్పివి వ్యాక్సినేషన్ మీ పిల్లలకి మీరు ఇద్దరు కూడా వేయించుకోండి. ఇంకొకటి ఏంటి? Pap smear. Pap smear అనేది ఎప్పుడు చేస్తాము? ఆడవాళ్ళకి ఇరవై ఒకటి సంవత్సరాలు దాటిన తర్వాత త్రీ ఇయర్స్కి ఒకసారి గర్భసంచి ముఖద్వారం నుంచి అంటే సర్విక్స్ నుంచి సెల్స్ అనేది కలెక్ట్ చేసి ఎగ్జామినేషన్ చేస్తామన్నమాట. సో ఈ pap smear చేయించుకోవటం వలన, హెచ్పివి vaccine వేయించుకోవటం వలన cervical cancer నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ పొందవచ్చు. అండ్ ఇన్ కేస్ ఏమన్నా cancer ఛాన్సెస్ ఉంటే చాలా ముందుగానే గుర్తించవచ్చు. ఓకేనా? Thank you.